ఈరోజు వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. ఆల్రెడీ ఏపీ టెట్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్ ఏంటి, ఎగ్జామ్ ఎప్పుడు ఏంటి అని అయితే ఇవ్వలేదు. కానీ సో నవంబర్లో ఏపీ టెట్ అని చెప్పి లోకేష్ గారు చెప్పడం జరిగింది, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైనా టెట్ అయితే మనకి పెట్టవచ్చు. సో ముందైతే సిలబస్ అయితే రిలీజ్ చేశారు. సో ఆ సిలబస్ ఏంటి, టెట్కి సంబంధించింది, ఆ డీటెయిల్స్ ఏంటి అని అయితే చూద్దాము. ఏపీ టెట్కి సంబంధించి రాసేటువంటి ఎగ్జామ్కి సంబంధించి మనకి ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది అయితే ముందు మనం చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి పిల్లల అభివృద్ధి అండ్ బోధనా శాస్త్రము, అలాగే భాష వన్, భాష టూ అంటే లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ అని చెప్పి ఇచ్చారు. నెక్స్ట్ గణితము అంటే మ్యాథ్స్, పర్యావరణ అధ్యయనాలు, అలాగే సైన్స్ మరియు సామాజిక అధ్యయనాలు వంటి సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. సో ఏమేమి ఉన్నాయి? సైన్స్ ఉంది, సామాజిక అధ్యయనాలు ఉంది, లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ ఉంటుంది, పిల్లల అభివృద్ధి మరియు బోధనా శాస్త్రము, ఇలాంటి సబ్జెక్ట్స్ అయితే ఈ టెట్ సిలబస్లో అయితే మనకి కవర్ అవుతాయి. సో ఒక్కొక్క టాపిక్ గురించి మనం క్వశ్చన్స్ అలాగే దానికి సంబంధించి క్విజ్ కూడా ఈ వీడియోలో కండక్ట్ చేసుకుందామండి. చూద్దాము రాను వచ్చే వచ్చే వీడియోస్లో. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటి అంటే టెట్కి సంబంధించి టూ పేపర్స్ అయితే ఉంటాయండి. సో పేపర్ వన్కి సంబంధించి ఫస్ట్ క్లాస్ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అయితే ఉంటాయి. పేపర్ టూ వచ్చేసరికి సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు అయితే ఉంటుంది. So sixth to seventh eighth class వరకు పేపర్ అయితే భిన్నంగా ఉంటుంది. సో పరీక్ష అనేది ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. సో ప్రతి పేపర్కి సంబంధించి నూట యాభై ప్రశ్నలు అయితే ఉంటాయండి. ఈచ్ క్వశ్చన్కి each one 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 mark అయితే ఉంటుంది. సో నో నెగిటివ్ మార్క్స్ అనమాట. ఇక్కడ మనం కవర్ చేయాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది నో నెగిటివ్ మార్క్స్. నూట యాభై క్వశ్చన్లు అయితే ఉంటాయి. సో చెప్పాను కదా పేపర్ వన్, పేపర్ టూ అయితే ఉంటాయి అని చెప్పి. సో ఈచ్ పేపర్కి కూడా వన్ ఫిఫ్టీ బిట్స్ అయితే ఉంటాయండి. వన్ ఫిఫ్టీకి ఈచ్ ఈచ్ బిట్కి వన్ వన్ మార్క్ అయితే ఉంటుంది. నో నెగిటివ్ మార్క్స్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో పేపర్ వన్కి సంబంధించిన సబ్జెక్ట్ చూసినట్లయితే పిల్లల అభివృద్ధి మరియు బోధనా శాస్త్రము, అలాగే విభిన్న నేపథ్యాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, నెక్స్ట్ ప్రత్యేక అవసరాలు గల పిల్లలు మరియు నమ్మికత విద్య వంటి అంశాలు అయితే ఉన్నాయి. సమ్మికాత విద్య అనేటువంటి అంశాలు అయితే ఉంటాయి ఇందులో. ఇప్పుడు చెప్తుంది కూడా పేపర్ వన్కి సంబంధించిన సబ్జెక్ట్స్ అండి. మిగిలిన సబ్జెక్ట్స్ ఇంకా లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ అనమాట. సో తెలుగు లేదా ఇతర భాషల్లో ప్రావీణ్యం అయితే ఉండాలి. నెక్స్ట్ గణితము, ప్రాథమిక గణిత భావనలు, పర్యావరణ అధ్యయనాలు, ప్రాథమిక సైన్సు మరియు సామాజిక అధ్యయనాలు, ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా పేపర్ వన్లో అయితే మనకి కవర్ అవుతాయి. నెక్స్ట్ వన్ పేపర్ టూకి సంబంధించిందండి. పేపర్ టూ వచ్చేసరికి పిల్లల అభివృద్ధి మరియు బోధనా శాస్త్రము, పేపర్ వన్ మాదిరిగానే ఉంటుంది సేమ్. అలాగే భాష వన్ టూ అంటే లాంగ్వేజ్ వన్ టూ ఏదైనా సరే ప్రా ప్రాథమిక భాష వైపు నైపుణ్యాలు, నెక్స్ట్ గణితము అండ్ సైన్స్ లేదా సామాజిక అధ్యయనాలు, అలాగే అభ్యర్థి ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ పైన ఆధారపడి అయితే ఉంటాయి. ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా అభ్యర్థి ఎంచుకున్నటువంటి సబ్జెక్ట్ పైన బేస్ అయి ఉంటాయి.
ఇక ఎగ్జామ్ అనేది మనకి ఎలా జరుగుతుంది అంటే ఎగ్జామ్ అనేది ఆన్లైన్ బేస్లో జరుగుతుందండి. సో పరీక్షా సరళి అనేది మనకి ఆన్లైన్లో నిర్వహించబడుతుంది. ప్రశ్నలు ప్రతి పేపర్లో మనకి నూట యాభై బిట్లు అయితే ఉంటాయండి. బహుళ ఎంపిక ప్రశ్నలు అయితే ఉంటాయి నూట యాభై. అలాగే మొత్తం నూట యాభై మార్కులు అయితే ఉంటాయి. ఆల్రెడీ చెప్పాను కదా ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ అని చెప్పి, paper one one fifty, paper two one fifty అయితే ఉంటాయి. నో నో నెగిటివ్ మార్క్స్ అనమాట. సో ఫైనల్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ అధికారిక నోటిఫికేషన్తో పాటు సిలబస్ని పీడిఎఫ్లో అయితే విడుదల చేసింది. సో అధికారిక వెబ్సైట్లో అయితే సిలబస్ని ఇంకా మీరు పూర్తిగా డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఏవైతే సబ్జెక్ట్స్ చెప్పానో ఆ సబ్జెక్ట్స్కి సంబంధించిన ప్రతి టాపిక్ నుంచి అయితే క్వశ్చన్స్ అన్నీ ప్రిపేర్ అయ్యి వీడియో చేస్తాను. ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది సపోర్ట్ చేయండి.